ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట మంగళవారం భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జీవో నెంబర్ పన్నెండును రద్దు చేయాలని, కార్మికుల వెల్ఫేర్ బోర్డు నిధులను అక్రమంగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు బదిలీ చేయడాన్ని నిరసిస్తూ మూడు వందల నలభై ఆరు కోట్లను తిరిగి బోర్డులో జమ చేయాలని, పెండింగ్ క్లెయిమ్స్ విడుదల చేసి రెన్యువల్ కాని కార్మికుల కార్డులను పునరుద్ధరించాలని సంఘం డిమాండ్ చేసింది. సిఐటియు కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడు రాజేందర్ ఈ అక్రమాలను విమర్శించారు.
నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో జీవో నంబర్ పన్నెండు తీసుకొచ్చి వెల్ఫేర్ బోర్డులో ఉన్న నిధులన్నీ కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పేసి వాటి ద్వారా కార్మికులందరికీ నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పేసి ఇవాళ జీవో నంబర్ పన్నెండు తీసుకొచ్చింది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ పన్నెండును సవరించి వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా ఏ ఒక్క రూపాయి కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించదని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. సిఎస్సి పేరుతోటి ఇవాళ హెల్త్ క్యాంప్ పేరుతోటి అదనంగా లక్షల రూపాయలు ఇవాళ దుర్భరంగా ఖర్చు చేస్తూ ఉన్నది. కాబట్టి హెల్త్ను ఇమీడియట్గా దాన్ని వెనక్కి తీసుకొని వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా నేరుగా రాష్ట్ర ప్రభుత్వమే హెల్త్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. సహజ మరణానికి రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ పన్నెండు సవరించి వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా పక్కదారి మళ్లించకుండా రాష్ట్ర ప్రభుత్వమే వెల్ఫేర్ ద్వారా వెల్ఫేర్ బోర్డు ద్వారానే కార్మికులందరినీ కూడా ఆ స్కీమ్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా నేరుగా ప్రభుత్వమే చెల్లించేలా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాము.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అది మొత్తం పక్కన పట్టించు.
లోపల పోదాం.
కోట వచ్చింది, అంత వచ్చింది.
జెండాలను ఇక్కడ పెట్టి.